హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ ఓపెన్ వచ్చేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటే చాలామందికి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది అంటున్నారు. అలాంటి వాళ్ళకి ఈ మోడల్ బ్లౌజ్ అనేది నేను ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే విత్ షేప్ బెల్ట్ తోటి back open front princess cut with shape belt తోటి మీరు బ్లౌజ్ కుట్టుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ టిప్ అనేది చాలామంది కూడా వర్కౌట్ అయిందండి. మధ్యలో ఒక డాట్ వస్తుంది, అదేవిధంగా princess cut with shape belt. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఒకటి పావు మీటర్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఒకటి పావు అయితే వీళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి నాకు ఆపోజిట్లో పెట్టాను, కోరాస్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నానండి. హ్యాండ్ కటింగ్ ఆల్రెడీ నేను ముందే చూపించేశాను, కానీ మీకు తెలియాలని మళ్ళీ నేను పేపర్ మీద కటింగ్ చేసి లాస్ట్లో చూపిస్తాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూర ఉండకూడదండి, దానివల్ల మనకి ఫిట్టింగ్ బాగా రాదనమాట. ఎలాగో కూర కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒకటి పావుతో కట్ చేస్తున్నాను అనమాట. నడానికి మనకి పట్టి కింద అతుక్కుంటానికి ఉంటుంది కదా, క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా టైం కూడా సేవ్ అవుతుందని నేనైతే అలా కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, హైట్కి వెనకాల మనకి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి తిన్నగా హైట్ ఎంత వస్తే అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్లో మనం మార్కింగ్ వేసిన తర్వాత స్ట్రైట్గా మనీ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎగస్ట్రా ఒక పావు ఇంచు స్ట్రైట్గా మార్కింగ్ వేసాను చూసారా, అలా అనమాట. తర్వాత ఇది వచ్చేసి మనకి వెనకాల డీప్ నెక్ బ్లౌజే కాబట్టి ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఎక్కువ ఉంది, దానికి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. ఇక్కడ కూడా అంతే, నేనైతే ఎనిమిదిన్నర కన్నా ఎక్కువ వేసేసాను, అంటే తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర కన్నా ఎక్కువ చెస్ట్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడేమో ఇలాగా బాక్స్ షేప్లో మార్కింగ్ వేసుకున్నాను. అంటే మనకి ఎంత వచ్చినట్టు చెస్ట్ లూజ్ అనేది థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ అనమాట. రెండున్నర తీసుకుంటున్నానండి నెక్ వెడల్పు. ఫుల్ షోల్డర్ వచ్చేసి మొత్తానికి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. అంటే మనకి చిన్న షోల్డర్ మిగిలినంత చిన్న షోల్డర్ కింద వెళ్ళిపోతుంది. నెక్ రెండున్నర, ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ కూడా ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూస్తాను కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూసుకుని అప్పుడు నేను చంక డౌన్ అనేది దింపాలా లేకపోతే పైకి మార్కింగ్ వేయాలా చూసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఎల్ షేప్ దగ్గర ఇలా ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని కరువు తీసేసుకోండి కరువు స్కేల్ తోటి. ఇలా నీట్గా కరువు స్కేల్ తోటి మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే కొన్ని స్కేల్స్ అయితే ఉండాలండి, అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బొటిక్ లెవెల్లో వస్తుంది అనమాట. మాస్టర్ స్టైల్ కటింగ్ టైప్లో ఉంటుంది. మనకి ఎల్ స్కేప్ ఎల్ స్కేలు, స్ట్రేటు, అదేవిధంగా కరువు స్కేలు, టేపు అవన్నీ ఉండాలన్నమాట. ఉంటేనే ఫిట్టింగ్ బాగా వస్తుంది. సో ఇలా కరువు స్కేల్ తోటి కరువు తీసుకున్న తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి.
గీత కింద నుంచి ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చింది చూసుకోవాలి. ఫస్ట్ అయితే నేను నెక్ డీప్ చూసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి మన కింద నుంచి చూడండి, కింద మనకి ఖర్చుకి ఎంత అయితే పోతుందో అక్కడ నుంచి మనం వీపుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. చూసారా, ఇలాగా కింద వచ్చేసి మనం మూడు ఇంచులు తీసుకోండి, మంచిగా నెక్ అనేది రౌండ్గా వస్తుంది. మూడు ఇంచులు తీసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఇలాగా ఇలా స్ట్రైట్గా కూడా మార్కింగ్ వేసుకుని ఇలా వీ షేప్ ఇచ్చేయండి. అంతే, సింపుల్గా వీ షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది ఇలాగా. తర్వాత నడుము లూజ్ వచ్చి కూడా అంతే ఉందండి, పది ఇంచులు ఉంది. డాట్తో కలిపి మార్కింగ్ వేస్తే వీళ్ళకేమో ఆర్మ్ లూజ్ తక్కువ, నడుము లూజ్ ఎక్కువ అనమాట. సో పది ఇంచులకు మార్కింగ్ వేసేసాను. అంటే నడుము లూజ్ తొమ్మిది, డాట్ కోసం వన్ ఇంచు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలండి. నాకు ఎనిమిది మీద రెండు గీతలు అంత వచ్చింది కాబట్టి మనం చంకడౌన్ అనేది దింపాలన్నమాట. ఎనిమిదిన్నర కన్నా ఎక్కువ ఉంది కదా, నేను ఆరున్నర ఇస్తున్నాను చంకడౌన్ అనేది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసేసుకోండి. తీసుకుని గీత పక్క నుంచి చూసుకోవాలన్నమాట. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి ఇలాగా. నాకు ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. సో ఇలా మ్యాచ్ చేసుకున్నాకే మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట, లేకపోతే ఫిట్టింగ్ అనేది బాగా రాదు. నడుము లూజు మనకి పది ఇంచులు వచ్చింది కదా, డాట్తో కలిపి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? Arm loose eight point six అలా వచ్చిందనమాట, ఎనిమిదిన్నర కన్నా కొంచెం తక్కువ. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకున్నాను, దాంట్లో నెక్ కోసం రెండున్నర తీసుకున్నాను, చంక డౌన్ ఆరున్నర తీసుకున్నాను. అదేవిధంగా నడుము లూజు ముప్పై ఆరు అంటే దాంట్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచుకి అయితే పది ఇంచులు. సో అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి నడుము లూజ్ అనేది ఎక్కువ ఉంది, చెస్ట్ అనేది తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ కూడా తక్కువ ఉందన్నమాట. అర్థమైంది కదా? ఇది వచ్చేసి back open, front princess cut with shape belt. ఇలా నీట్గా టక్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి, బ్యాక్ పార్ట్ ఏమీ లేదు కానీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కాబట్టి స్ట్రైట్గానే వేసుకోవాలి. సో ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎగస్ట్రా మార్కింగ్ వేసుకున్నాను కదా, అదంతా కూడా ఫోల్డింగ్ బయటకు వచ్చేయాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉన్నది, ఓపెనింగ్ అనేది ఆపోజిట్లో ఉంది, మన వైపుకు వచ్చేయాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలండి, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే.
సైడ్ జాయింట్ వైపుకు ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్ కదా, నేను వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా కర్వ్ తోటి అంటే ఇలాగా మనకి వీలర్ తోటి మార్కింగ్ వేసేసుకుంటే మీకు ఎన్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. లో తీసుకుని నీట్గా కరువు తీసేసుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలన్నమాట. అంటే ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకుని చేతిలో పెట్టుకోకండి, ఫ్లోర్ మీద పెట్టండి, సాగిపోతుంది. షోల్డర్ కుట్టు తగ్గించి, ఇక్కడ షోల్డర్ కుట్టు తగ్గించి కింద వరకు ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు పదమూడు మీద రెండు గీతలు వచ్చింది. సో పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద నేను పదమూడు మీద రెండు గీతలకి మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా ఫోల్డింగ్ వైపుకి ఒక ఎల్ స్కేల్ పెట్టేసుకుంటే మీకు స్ట్రేట్గా మార్కింగ్ వస్తుంది, ఎక్కువ తక్కువ రాదనమాట. ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కదండి, అంటే thirty eight thirty nine size blouse కాబట్టి మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి రెండున్నర మార్కింగ్ వేసుకోవాలి. చెప్తాను. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు ఇలా నీ ఇలా హుక్స్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఫ్రంట్ కూడా వీ నెక్కే, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా స్ట్రేట్గా చూసుకుంటే నాకు ఏడించులు వచ్చింది కరెక్ట్గా. సో మనకి కుట్టిన తర్వాత కూడా ఏడించులు రావాలి అంటే పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్ ఫస్ట్ లైన్ ఉంది కదా పైన, ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఏడించులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా వీ షేప్ ఇచ్చేయాలి, ఫ్రంట్ బ్యాక్ వీ షేప్ అనమాట. ఇలాగా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వదిలేసుకుని ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మిడిల్లో రెండు పావు వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి. అది మిడిల్ డాట్. రెండున్నరకు ఒక మార్కింగ్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఇక్కడ నుంచి వన్ వన్ ఇంచ్ అనమాట. హైట్ వచ్చేసి డాట్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఇచ్చేసుకోవాలి మీకు, ఇక్కడ ప్రిన్సెస్ కట్ లాగా వచ్చేస్తుంది మీకు కుట్టేటప్పుడు. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది కూడా చిన్న టిక్ టక్ ఇక్కడ ఇవ్వకూడదండి. ఇక్కడ మనకి క్లోజ్ ఉంది కదా, సో మనకు ఒక చిన్నగా ఒక డాట్ వస్తుంది అనమాట. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ మామూలుగా ఎలా కట్ చేసుకుంటాం అదే మెథడ్, కానీ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి, లేకపోతే మీరు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ ఎందుకు పెట్టానంటే మనకి నేను చెప్తా ఉంటాను కదా ప్రతిసారి, షేప్ బెల్ట్ అనేది దలసరిగా ఉంటేనే ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉంటుంది. సో మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగ నీట్గా ఒక పావించు పైకి వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది, రెండున్నర వస్తే సరిపోతుంది. ఇలాగ ఒక పావించు అంతా పైకి వదిలేయాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ మొత్తం కూడా ఎడమ చేతి వైపుకు ఉంది. సో పొడుగు వచ్చేసి నేను పన్నెండు ఇంచులు తీసుకున్నాను. ఇక సైడ్కి రెండున్నర, అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే తెలిసిపోతుంది మనకి. మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ రెండున్నరకి మార్కింగ్ వేశాను షేప్ దగ్గర. ఇలా షేప్ ఇచ్చేసాను, అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసేసేయండి. మనకి రెండిట్లకి వచ్చేస్తుంది డబల్ లేయర్. చూడండి, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా పెట్టేసుకుని ఓపెనింగ్స్ అనేవి బ్యాక్ పార్ట్కి రావాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా అందుకుని. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, అక్కడ సైడ్కి మనకి ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా షేప్ బెల్ట్ పెట్టేసుకుని కట్ చేస్తున్నాం. బాగా స్మూత్గా ఉందండి క్లాత్ అనేది. మనకి మన స్కిన్ పట్టుకున్నా కూడా పోగు అనేది బయటకు వస్తుంది అనమాట, అంత డెలికేట్గా ఉంది. సో దాంతో అయినా సరే బాగా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ పెట్టే ఉంచేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. చూడండి, ఇక్కడ కూడా అంతే.
సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా కట్ చేస్తానండి. మీకు కనిపించట్లేదు కానీ కెమెరా మళ్ళీ ఇప్పుడు నేను క్లాత్ని జరిపితే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్పేసి నేను క్లాత్ని జరపట్లేదు. మీరు మా మీరు కూడా అలాగే చేయండి, క్లాత్ని జరపకండి. సో ఇదంతా కూడా నేను గమ్ముతో జాయిన్ చేస్తానండి. జాయిన్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. దీనికంటే ముందు నేను హ్యాండ్స్ స్టిచ్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేశాను నేను ఛానల్లో, కానీ మళ్ళీ ఇంకొకసారి మీకు అర్థం అవ్వాలి కదా నేను ఎలా కట్ చేసిన హ్యాండ్స్ అనేది చూపిస్తాను. సో ఇప్పుడైతే పేపర్ కట్ మీద కటింగ్ చేసి చూపిస్తానండి, పఫ్ హ్యాండ్స్ అనమాట. సో ముందైతే మన క్లాత్ అనుకోండి, దీన్ని ఫోల్డింగ్ చేసేసిన క్లాత్ని కింద ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని ఎల్బో హ్యాండ్స్ విత్ రాసి పఫ్ అనమాట. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని ఒక తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇది వచ్చేసి మనకి arm loose eight point seven వరకు ఉంది కాబట్టి మనం మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చం మూడు పావు సారీ మూడు పావు తీసుకోవాలి. ఎనిమిది ఇంచులతో ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకోవాలి. ఇలా క్రాస్గా ఎయిట్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఏ సైజు వాళ్ళకని అంతే ఇలా కరువు తీసేసుకోండి. కరువు తీయటం రాకపోతే నేను ఎలా తీసుకోవాలో కూడా చాలా వీడియోస్ చూపించాను కదా. పఫ్ కోసం రెండున్నర ఇంచులు పొడుగు, రెండున్నర ఇంచులు వెడల్పు తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇచ్చిన బ్లౌజ్ పీస్కి రెండున్నర అయితేనే సరిపోతుందండి, ఎక్కువ తీసుకున్నా కూడా సరిపోదు. మీకు ఎక్కువ పఫ్ కావాలంటే మళ్ళీ బయట నుంచి సపరేట్గా క్లాత్ తీసుకోవాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేస్తే మనకి పఫ్ హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. సో మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మనకి ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే ఇక్కడ పఫ్లు వస్తాయి అన్నమాట. మొత్తం కూడా చిన్న చిన్న ప్రిఫ్ అది ఫ్రిల్స్ వస్తాయి, ఇలాగా ఫ్రిల్స్ అనేవి వస్తాయి. సో ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను అలాగే పక్కన పెట్టేసి కట్ చేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఈ షేప్ బెల్ట్ కదా, ఇవన్నీ కూడా నేను బై మిస్టేక్లో ఫోల్డింగ్ దగ్గర కట్ చేశానండి. యాక్చువల్గా కట్ చేయకూడదు అనమాట, ఎందుకంటే మనం ఫోల్డింగ్ వైపుకే పెట్టుకుని కట్ చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా బాగా మెత్తగా ఉందండి, బాగా స్మూత్గా ఉంది క్లాత్. అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా లైనింగ్ నేను జాయిన్ చేస్తాను. ఎందుకు జాయిన్ చేస్తున్నా అంటే ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుని ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుని డాట్స్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం కూడా ఫోల్డింగ్ వైపుకే ఉంటుంది అనమాట. ఈ ఈ మోడల్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది అనమాట. ప్రిన్సెస్ కట్ మీరు బ్యాక్ ఓపెన్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్ పెట్టుకోవాలనుకుంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా షేప్ బెల్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను మెయిన్ డాట్ వేసేస్తున్నాను చూడండి. ఇలాగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, మనం పొడుగైతే ఎంత పెట్టుకున్నామో అంత షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత ఇలాగ పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కావాలనుకుంటే మెయిన్ డాట్లో కలిపేసుకోవాలండి ప్రిన్సెస్ కట్ కావాలనుకుంటే. చూడండి ఇలా కలిపేసుకుంటామే, ఇంకేమీ లేదు. ప్రిన్సెస్ కట్ అనేది వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. అయిపోయింది చూడండి, నీట్గా వచ్చేసింది కదా. తర్వాత వచ్చేసి రెండోది రెండో షేప్ బెల్ట్ కూడా అదే రెండో డాట్ కూడా సేమ్ అంతే. ఇలా డాట్ కలిపేసుకుని మిడిల్లో డాట్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత మామూలుగా షేప్ బెల్ట్ ఎలాగైతే జాయిన్ చేస్తామో అలా జాయిన్ చేసి ఓవర్లాక్ చేసుకున్నామంటే ఇంక ఇలా రెడీ అవుతుందండి. ఫ్రంట్ పార్ట్కి మనం ఎలాగైతే షేప్ బెల్ట్ని జాయిన్ చేస్తామో సేమ్ అదే మెథడు, ఎందుకని కొంచెం స్కిప్ అయింది వీడియో అనేది. సో అలాగా జాయిన్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి ఓవర్లాక్ చేశాను. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఫ్రంట్ మొత్తం కూడా princess cut with shape belt అనమాట. వెనకాల వచ్చేసి వి షేపు, ఫ్రంట్ కూడా వి షేపే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.